హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. ఇంక ఇక్కడ చూశారు కదండి, ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ మేక అనమాట. ఇంకా అదైతే ప్రెగ్నెంట్ అండి. ఇంకా ఈనడానికి దానికైతే నొప్పులు వస్తున్నాయి అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంటికాడ లేదు, మా వదిన నేనైతే ఇక దానికైతే డెలివరీ చేసేస్తున్నాము. ఇంకా మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి మేకలు ఉండేటివి కాబట్టి ఇంకా అవి ఎట్లా ఇంత ఏంటిదో ఏం ప్రాసెస్ తెలుసు కాబట్టి ఇంకా ఇంకా మొత్తానికైతే ఈనేసిందండి. ఇంకా ఇక్కడ చూసారా, మనము పిల్లలు పుట్టిన తర్వాత ఎలా నంజు తీస్తామో సేమ్ ప్రాసెస్ అండి. జంతువులకు కూడా అంతే, లోపల ఉండే నంజు చెవులో ఊదాలి, ఇంకా మొత్తం నీట్గా చేయాలన్నమాట. నోట్లో అదేమైనా నంజు మింగినా కూడా చచ్చిపోతుంది అనేసి. ఇంకా నాకైతే కొంచెం తెలుసు కాబట్టి ఇంకా నేనే దానికైతే మొత్తం నీట్గా చేసేస్తున్నాను.
ध्यान फिर हम्म ढेर ओड बघा पर ठेठ पिल्ला काही बकरा सारी चाटला మనం తల్లి ప్రేమ.
बकरा. అబ్బా హుబ్రేని.
उभरे जाओ देख. हम्म.
टांग हनु काय घेऊन.
अनुद्र మెత్తగా అబ్బా हुयो काय दूध ढूंढ रो और मुंडो देखा छेड़ देख लप लप कर रही.
ఇంకొక పాప ఉంది దాని.
ఇంకొక పాప యాడ నుంచి వెళ్ళి తెచ్చేది? ఇంకొక పాప ఎక్కడుందిరా?
అక్కడ గడ్డ కట్టింది.
ఆ, పాలు తాగాలని చూడు పాప, చూడు నిలబడంగానే ఆకలి అవుతుంది దానికి.
మేక అయితే దాని పిల్ల నిడిచిపెట్టి ఎటు పోవట్లేదండి. ఇంకా మా అమ్మ అయితే పని నుంచి వస్తుంది. ఇంకా ఆమె సంతోషానికి అయితే హద్దులే లేవు, అంత హ్యాపీగా అయితే ఉంది.
ది బెళ నిజ.
डोली काय दिनी काय दिनी तू?
అబ్బా.
अरे मार बेटी तू काय हो काय?
బకరా బకరా.
ये म तो म तो छेळी पिल्ली रडू रे काय या डोली आवडी का?
वजाडा के काय?
आवडीच काय कतरी लांब उभरे गीच देख.
थम थम थम.
कच्चा कत्त
काय थम थम. छा काय करू ये मैं नजकाडी.
మట్టికి లాక్కుంటుంది.
बरकाया याडी बरका नाके दे राम नाक दा बिजना बरकायो.
దూద్.
दूध लप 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 कर रहा तू पर
ए
हाँ.
मारी.
मेत्तमा दाबली दी वांद्री होटे.
ఈ బచ్చి ఈ బచ్చి పర
दूध पिरा.
ఆరచ दूध कीस दूध जोडी जडो दट हेड दसे काढ्या.
अगडी वाने ई करता आणि करणो.
యాడు చలో వస్తుంది ఇంకొకటి. ఏమంది
యాది నాకు ఇస్తావా?
నాన్నకా చిచారు తిజాదా.
యాది.
యాడి దాకిస్తావా?
ఏంటి ఇస్తా.
నీ మమ్మీ ఏది? మేతకి వెళ్ళిపోయింది పో. ఎక్కి దీని మమ్మీ ఏది? నీ మమ్మీ ఏదిరా బుడ్డోడా? ఎత్తుకుంటున్నావా రాబ్బు?
మేకలు ఈనిన తర్వాత అయితే పిల్లలైతే ఒక గంట సేపట్లో అయితే లేచి నిలబడతాయండి. ఇంకా మేకపాలు పట్టించేసిన తర్వాత ఇట్లా గంప కింద అయితే పెట్టేస్తాము, లేదంటే కుక్కలు ఎత్తుకుపోతాయి. అవి మట్టి తింటే చూస్తూ ఉండాలి వాటిని. ఇంకా తల్లి అయితే చూడండి నా పిల్ల ఎక్కడనేసి ఎట్లా దేవులాడుకుంటూ ఉందో, దాన్ని చూడంగానే ఎంత సంతోషమో. నిన్న ఈ టయానికి అయితే ఈనలేదండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పక్కన కూర్చుందో. తల్లి పిల్ల అయితే ఎంత బాగా కూర్చున్నాయో, ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది.
ఏం తింటుందిరా? నీకైతే పండగ అవుతుందిగా పిల్ల పుట్టినందుకు.
ఓడి సర్ ఓడి సర్
కాలుతుందా?
కాలుతుంది ఎండకి పాపం అది.
కాలుతుందా?
అమ్మో
काय मत कर झल मत हट सो हंसो
ఏం పట్టుకోకు, ముట్టుకోకురా, కూర్చొని పాపం దాన్ని
విక్కీగాడైతే ఆ పిల్లని విడిచిపెట్టి ఎటు పోవట్లేదండి, ఎలా పక్కనే ఉంటున్నాడో.
అట్లనే పట్టుకోవాలి, తీసుకోరా.
ओ तो भान तो तो झाड़े
అయ్యయ్యో కూర్చుందిరా అది.
झाड़े तो भान
భయం అయ్యట్లే దానికి, బలం రావట్లేదా? లే
अभी
నోరు తెరుస్తుంది ఎండకి. అవును
मत मत मुंड पर हाथ में मत पैसे पैसे मत रे बेटा।
ఎక్కిగానికి సంబరం అవుతుంది. ఆ దీన్ని తీసుకెళ్దామా మన ఇంటికి? ఏం చేస్తావు?
यार मैं क्या खाना
ఆ గడ్డి తినిపిస్తావా?
గట్టికి తినిపిస్తా.
ఎక్కడి నుంచి తెచ్చి తినిపిస్తావు గడ్డి?
ఫేవరెట్ ఫేవరెట్
ఫేవరెట్ ఆయనకి ఇష్టం అంటే.
तो कहाँ रहे हो?
మేకలు, బర్రెలు, ఆవులు ఈనిన తర్వాత మాయ అయితే పడేస్తాయండి. ఇంకా వాటిని అయితే చూసి ఉండాలి, లేదంటే మింగినాయి అనుకోండి మళ్ళీ ప్రమాదం అనమాట, చచ్చిపోతాయి. ఈనిన తర్వాత వీటికి బలం కోసం అయితే గుగ్గిళ్ళు వండి పెడతారండి. ఇంకా మా విక్కీగాడు మేము హైదరాబాద్ వస్తుంటే పిల్ల కావాలని బాగా ఏడ్చిండు. మీరు ఎప్పుడైనా ఆవులు మేకలు ఈనడం చూసారా? కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.